జిల్లా కేంద్రంలో బుధవారం సాయంత్రం ఆరు గంటలకు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణ ఇన్స్పెక్టర్ ఎస్ వేణుగోపాల్ సిబ్బందితో కలిసి జగిత్యాల న్యూ బస్టాండ్ ఏరియాలో మరియు బస్టాండ్ పరిసరాల్లో అనుమానాస్పద వ్యక్తుల వద్ద, ఇతర ప్రయాణికుల వద్ద మరియు ఆగి ఉన్న బస్సుల్లో కూడా ప్రయాణిస్తున్న ప్రయాణికుల వద్ద ప్రభుత్వ నిషేధిత గంజా మరియు ఇతర మాదక ద్రవ్యాలు ఏవైనా రవాణా జరుగుతుందో అని స్నీపర్ డాగ్తో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో జగిత్యాల పట్టణ ఎస్ఐలు మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
బ్యాగ్ ఇవ్వండి అమ్మ, కొంచెం ఒకసారి బ్యాగ్ ఇవ్వండి. ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి.
ఒక ఒకరు ఒక్కొక్కరు వన్ అందరు ఒకరికి వెళ్తుండ్రా. ఆ రోల నువ్వు పెట్టి కింద, ఈ రోల నువ్వు పెట్టి, ఈ రోల నువ్వు పెట్టి.
ఈరోజు జగిత్యాల పట్టణంలో జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు మా జగిత్యాల టౌన్ సిబ్బంది, జగిత్యాల టౌన్ సిఐ వేణుగోపాల్ మరియు ఎస్ఐలు, మేము సిబ్బంది అందరం కలిసి మనం ఈ గాంజా మరియు మత్తు పదార్థాల రవాణా మరియు సప్లైని అరికట్టడంలో భాగంగా మనకు జిల్లాలో ఒక జాగిలం ఉన్నది. అది దాని ప్రత్యేకత ఏంటంటే గాంజా కానీ ఎట్లాంటి మత్తు పదార్థాలను కూడా అది వాసన చూసి ప పసిగడుతుంది. కొత్తగా వచ్చింది. దాన్ని ఉపయోగించుకుంటూ మేము ఇవాళ బ బస్టాండ్ ప్రాంతంలో మొత్తం బస్సులు, తర్వాత బస్టాండ్ ప్రా పరిసర ప్రాంతాలన్నీ ఆ జాగిలం ద్వారా పరిశీలించడం జరిగింది. ఇట్లాంటి తనిఖీలు ఎవరైనా రవాణా చేసినా ఇంకేది చేసినా దొరకబట్టడానికి ఉపయోగించినాయి. ఇవి మేము రెగ్యులర్గా ఆ జాగిలం సహాయంతో అనుమానితులను, తర్వాత అనుమానిత వ్యక్తులను రవాణా చేసే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, తర్వాత ఒకవేళ ఏదైనా ఉంటే విద్యా సంస్థలు కూడా అనుమానంగా ఉంటే మేము తీసుకుపోయి జాగిలం సహాయంతో పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ గమనించాల్సిందిగా ప్రార్థన.